NavaChaitanya Competitions YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో 6వ తరగతి సోషల్ స్టడీస్లో 10వ పాఠమైన స్థానిక స్వపరిపాలన అనే పాఠంలో ముఖ్యమైన అంశాలను క్విక్గా రివిజన్ చేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. స్థానిక ప్రభుత్వాలు ప్రజలకు విద్య, పారిశుద్ధ్యం, నీటి సరఫరా, వీధి దీపాల నిర్వహణ వంటి సౌకర్యాలు కల్పిస్తుంటాయి. స్థానిక ప్రభుత్వాలను గ్రామీణ, పట్టణ ప్రాంత ప్రభుత్వాలుగా వర్గీకరించవచ్చు. జిల్లా పరిషత్, మండల పరిషత్ మరియు గ్రామ పంచాయతీ అంటూ గ్రామీణ ప్రాంతపు స్థానిక ప్రభుత్వాలను వర్గీకరించవచ్చు. నగర panchayat, municipal council, municipal corporation అంటూ పట్టణ ప్రాంతపు స్థానిక ప్రభుత్వాలను వర్గీకరించవచ్చు. స్థానిక ప్రభుత్వాల విధులు: గ్రామీణ ప్రాంతాల్లో చేతి పంపుల మరమ్మత్తు, మురికి కాలువల నిర్వహణ, వీధి దీపాలు, రోడ్ల మరమ్మతులు వంటి ప్రజలకు అవసరమైన సౌకర్యాలను ప్రజా సౌకర్యాలు అంటారు. ప్రజా సౌకర్యాలు కల్పన మరియు నిర్వహణ కోసమే గ్రామీణ ప్రాంతాల్లో పంచాయతీలు, పట్టణ ప్రాంతాల్లో పురపాలక సంఘాలు ఏర్పాటు చేయబడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994ను అనుసరించి గ్రామీణ ప్రాంతాల్లో మూడంచెల స్థానిక స్వపరిపాలనను ఏర్పాటు చేయడం జరిగింది. అవి గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీ, మండల స్థాయిలో మండల ప్రజా పరిషత్ మరియు జిల్లా స్థాయిలో జిల్లా ప్రజా పరిషత్. గ్రామ స్థాయిలో ప్రజా సౌకర్యాలను కల్పించడం కోసం గ్రామ సభ, గ్రామ పంచాయతీ మరియు గ్రామ సచివాలయం పనిచేస్తున్నాయి. గ్రామంలోని ఓటర్లందరూ సభ్యులుగా ఉండే గ్రామ సభ అనేది గ్రామ స్థాయిలో ఒక సాధారణ సభ. ప్రత్యక్ష ప్రజాస్వామ్యానికి నిదర్శనమైన గ్రామసభ గ్రామ పంచాయతీ పనితీరును సమీక్షిస్తుంది. గ్రామ సంక్షేమం గురించి నిర్ణయాలు తీసుకోవడంలో పాల్గొనే గ్రామసభకు గ్రామ సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు. సర్పంచ్ మరియు వార్డు సభ్యులతో ఏర్పడే గ్రామ పంచాయతీకి గ్రామాధ్యక్షుడు లేదా సర్పంచ్ అధ్యక్షత వహిస్తారు. సర్పంచ్ మరియు వార్డు సభ్యులు ఎన్నికల ద్వారా ఏర్పాటు చేయబడతారు. గ్రామ పంచాయతీ నిర్మాణం. గ్రామంలోని 18 సంవత్సరాలు నిండిన ఓటర్ల పేర్లతో ఓటర్ల జాబితా తయారు చేయబడుతుంది. సాధారణంగా ఒక బూత్ స్థాయి అధికారి బిఎల్ఓ ఎన్నికల ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఓటర్ల జాబితాలో ఏదైనా మార్పులు అవసరమైతే చేస్తారు. ఈ సమయంలోనే ఓటర్ల జాబితాలో పేరు నమోదు చేసుకోవడం కానీ లేదా తీసివేయడం కానీ జరుగుతుంది. సాధారణంగా ప్రతి గ్రామము కొన్ని వార్డులు అనగా వీధులు, కాలనీలుగా విభజించబడుతుంది. ప్రతి వార్డులోనూ ఓటర్ల సంఖ్య దాదాపు సమానంగా ఉంటుంది. ప్రతి వార్డు నుంచి గ్రామ పంచాయతీకి ఒక వార్డు సభ్యుడు ఎన్నిక చేయబడతాడు. ప్రతి గ్రామ పంచాయతీకి జనాభాను బట్టి 5 నుంచి 21 మంది వరకు వార్డు సభ్యులు ఉంటారు.
21 సంవత్సరాలు నిండిన వారు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. గ్రామ పంచాయతీలో గతంలో పురుషాధిక్యత మూలంగా స్త్రీలకు పోటీ చేయడం కష్టంగా ఉండేది. అందుకే భారత పార్లమెంట్ స్థానిక సంస్థల్లో 1/3 వంతు స్థానాలను మహిళలకు కేటాయించడం జరిగింది. మన రాష్ట్రంలో మహిళల రిజర్వేషన్లు 50%కి పెంచడం జరిగింది. అలాగే షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు, వెనకబడిన తరగతులకు వారి జనాభాను అనుసరించి స్థానాలను కేటాయించడం జరిగింది. సాధారణంగా ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒక ఓటు వార్డు సభ్యుడిని, మరొక ఓటు సర్పంచ్ను ఎన్నుకోవడం జరుగుతుంది. గ్రామ పంచాయతీకి ప్రథమ పౌరుడైన గ్రామ సర్పంచ్ గ్రామ పంచాయతీ నిర్ణయాలను అమలు చేయడంలో బాధ్యత వహిస్తాడు. ఎన్నికల తర్వాత సర్పంచ్ వార్డు సభ్యులతో కలిసి తమలో ఒకరిని ఉప సర్పంచ్గా ఎన్నుకుంటారు. సర్పంచ్ లేనప్పుడు ఉప సర్పంచ్ ఆ బాధ్యతలను నిర్వహించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ విధులు: గ్రామ స్థాయిలో నీటి వనరులు, రోడ్లు, మురుగునీరు, పాఠశాల భవనాలు మరియు ఇతర ఉమ్మడి వనరుల నిర్వహణ, స్థానికంగా పన్నులు విధించడం మరియు వసూలు చేయడం, ఉపాధికి సంబంధించిన ప్రభుత్వ పథకాలను అమలు చేయడం, గ్రామ పంచాయతీలకు ఇల్లు, మార్కెట్ స్థలాల నుంచి పన్నులు వసూలు చేయడం ద్వారా, స్థానిక ప్రజల విరాళాల ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా, మండల పరిషత్ల నుంచి మంజూరయ్యే నిధులు మరియు రుణాల ద్వారా ఆర్థిక వనరులు సమకూరుతాయి. గ్రామ సచివాలయం మన రాష్ట్రంలో అక్టోబర్ 2, 2019న గ్రామ సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి 2000 మందికి ఒక గ్రామ సచివాలయం ఏర్పాటు చేయబడింది. ప్రతి గ్రామ సచివాలయంలో 11 మంది గ్రామ నిర్వాహకులు అనబడే ఉద్యోగులను నియమించడం జరిగింది. గ్రామ సచివాలయం ప్రధాన లక్ష్యం ప్రజలకు సమర్థవంతంగా, పారదర్శకంగా మరియు జవాబుదారీతనంతో ప్రభుత్వ సేవలను అందించడం, సేవలను గ్రామ వాలంటీర్ల ద్వారా వారికి కేటాయింపబడిన ఇళ్లకు అందించడం. మండల పరిషత్, జిల్లా పరిషత్. ప్రతి మండలంలోనూ సుమారుగా 20 నుంచి 40 వరకు గ్రామ పంచాయతీలు ఉంటాయి. మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు ఎంపీటీసీలను ఓటర్లు నేరుగా ఎన్నుకోవడం జరుగుతుంది. మండల పరిషత్లో కొందరు కో ఆప్టెడ్ సభ్యులుగా నియమించబడతారు. మండల పరిషత్ సభ్యులు తమలో ఒకరిని మండలాధ్యక్షునిగాను మరొకరిని ఉపాధ్యక్షునిగాను పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. జిల్లాలోని అన్ని మండల పరిషత్లు జిల్లా పరిషత్ ఆధ్వర్యంలో పనిచేస్తాయి. జిల్లా పరిషత్ సభ్యులను జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాల నుంచి ఓటర్లు నేరుగా ఎన్నుకుంటారు. జిల్లా పరిషత్లో కూడా కొందరు కో ఆప్టెడ్ సభ్యులుగా నియమించబడతారు. జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాల సభ్యులు తమలో ఒకరిని జిల్లా పరిషత్ చైర్మన్గా, మరొకరిని వైస్ చైర్మన్గా పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. జిల్లా పరిషత్ మరియు మండల పరిషత్ జిల్లాలోని పంచాయతీల కార్యకలాపాలను సమన్వయం చేయడంతో పాటు పంచాయతీల ప్రణాళికలను ఆమోదించి నిధులు కేటాయింపును సమన్వయపరుస్తారు.
పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన. జనాభా మరియు విస్తీర్ణం పరంగా నగరం లేదా పట్టణం గ్రామం కంటే చాలా పెద్దది. పట్టణాలు మరియు నగరాల్లో ప్రజా సౌకర్యాలను కల్పించడం కోసం ఏర్పాటు చేయబడే సంస్థలను పట్టణ స్థానిక సంస్థలు అంటారు. పట్టణ జనాభా పరిమాణాన్ని బట్టి స్థానిక సంస్థలు మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. 20,000 నుంచి 40,000 జనాభా నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్ NAC నగర పంచాయతీ. 40,000 నుంచి 3 లక్షల జనాభా పురపాలక సంఘం. 3 లక్షల పైగా జనాభా మున్సిపల్ కార్పొరేషన్. నగర పంచాయతీ. నగర పంచాయతీలో వార్డు కౌన్సిలర్లు మరియు చైర్మన్లతో కూడిన కమిటీ ఉంటుంది. ప్రతి నగర పంచాయతీ కమిటీలో కనీసం 10 మంది ఎన్నుకోబడిన వార్డు సభ్యులు మరియు ముగ్గురు నామినేటెడ్ సభ్యులు ఉంటారు. నగర పంచాయతీ నోటిఫైడ్ ఏరియా కమిటీ సభ్యులు ఆయా వార్డుల నుండి వయోజన ఓటు హక్కు ప్రాతిపదికన 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నుకోబడతారు. షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, వెనకబడిన తరగతులకు మరియు మహిళలకు సీట్లు కేటాయించబడతాయి. కౌన్సిలర్లు లేదా వార్డు సభ్యులు ప్రత్యక్ష ఎన్నికల ద్వారా నగర పంచాయతీలోని వార్డుల నుండి ఎన్నుకోబడతారు. పురపాలక సంఘం. పురపాలక సంఘం లేదా మున్సిపాలిటీలో ఎన్నిక కాబడిన సభ్యులు అనగా కౌన్సిలర్లు మరియు నామినేటెడ్ సభ్యులతో కూడిన ఒక మున్సిపల్ కౌన్సిల్ ఉంటుంది. మున్సిపల్ కౌన్సిల్లో సభ్యులను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వార్డులోని ఓటర్లు ఎన్నుకుంటారు. ఈ కౌన్సిలర్లు మరియు కౌన్సిల్ యొక్క ఇతర సభ్యులు కలిసి మున్సిపల్ చైర్మన్ను పరోక్ష ఎన్నిక ద్వారా ఎన్నుకుంటారు. Municipal corporation. ప్రతి మున్సిపల్ కార్పొరేషన్లోనూ కార్పొరేటర్లు పిలువబడే ఎన్నుకోబడిన సభ్యులు, నామినేటెడ్ సభ్యులను కలిగి ఉంటుంది. మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు కోసం కార్పొరేషన్ ప్రాంతాన్ని వార్డులుగా విభజిస్తారు. ప్రతి వార్డు నుంచి కార్పొరేటర్ 5 సంవత్సరాలకు ఒకసారి ప్రత్యక్ష పద్ధతిని ఎన్నుకోబడతారు. ఈ కార్పొరేటర్లు ఇతర సభ్యులు కలిసి కార్పొరేషన్ మేయర్ను పరోక్ష పద్ధతిలో ఎన్నుకోవడం జరుగుతుంది. పురపాలక సంఘాల విధులు: నీటి సరఫరా, వీధి దీపాలు, కొత్త రోడ్లు వేయడం, మరమ్మతులు, మురికి కాలువల మరమ్మతు నిర్వహణ, చెత్తను తొలగించడం, పాఠశాలలు నడపడం, చౌక దుకాణాలు, ఆసుపత్రుల నిర్వహణ మొదలైన మున్సిపాలిటీ విధులు. మున్సిపాలిటీలో అనేక మంది ఉద్యోగులు, అధికారులు, అకౌంటెంట్లు, గుమస్తాలు ఈ విధుల నిర్వహణలో భాగమవుతారు. మున్సిపాలిటీ వివిధ విభాగాలుగా విభజించబడి ప్రతి విభాగానికి ఒక అధికారి బాధ్యతలు నిర్వహించడం జరుగుతుంది. నీటి సరఫరా విభాగం, విద్యుత్ సరఫరా విభాగం మొదలైనవి మున్సిపాలిటీలోని విభాగాలకు ఉదాహరణలు. వివిధ రకాల పనులను చేపట్టడానికి పురపాలక సంఘంలో కొన్ని కమిటీలు ఉంటాయి. పురపాలక సంఘ కమిటీలు పురపాలక ప్రణాళికను తయారు చేయడం, పలు ప్రతిపాదనలు చేసి పురపాలక సంఘ సమావేశంలో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం వంటివి చేస్తుంటాయి. ఇంటి పన్ను, నీటి పన్ను, వీధి దీపాలపై పన్ను, దుకాణాలపై పన్ను, సినిమా టికెట్ల మీద పన్ను మొదలైన పురపాలక సంఘ స్థానిక ఆదాయ వనరులు. ఇవి కాకుండా ప్రభుత్వం అనేక నిధులను మంజూరు చేస్తుంటుంది. ఇంకా కొన్ని భారతదేశంలో స్థానిక స్వపరిపాలన అనేది రాష్ట్ర స్థాయి కంటే దిగువ గల ప్రభుత్వ అధికార పరిధిని సూచిస్తుంది. భారత రాజ్యాంగంలోని గాంధీజీ ఆశయాలకు అనుగుణంగా చేర్చబడిన ఆర్టికల్ 40 స్థానిక స్వపరిపాలన గురించి సూచిస్తుంది. ఆర్టికల్ 40కు 1992లో చేసిన 73వ రాజ్యాంగ సవరణ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక ప్రభుత్వాలను, 74వ రాజ్యాంగ సవరణ పట్టణ స్థానిక పరిపాలనను తెలియజేస్తుంది.
ఈ సవరణలను అనుసరించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టం 1994ను చేసి రాష్ట్రంలోని గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో స్థానిక స్వపరిపాలన ఏర్పాటు చేసింది. చోళ సామ్రాజ్యంలోని స్థానిక స్వపరిపాలన ప్రసిద్ధిగాంచింది. 1959 రాజస్థాన్ దేశంలో తొలిసారిగా స్థానిక స్వపరిపాలన అమలు చేసింది. అదే సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ కూడా స్థానిక స్వపరిపాలన విధానం అమలు చేసింది. ఆంధ్రప్రదేశ్లోని మొదటి పురపాలక సంఘం భీమునిపట్నం పురపాలక సంఘాన్ని 1861లో స్థాపించారు. విశాఖపట్నంలోని ఈ భీమిలి 2011లో 150వ వార్షికోత్సవాన్ని జరుపుకుంది. ఇది భారతదేశంలోని పురాతన మున్సిపాలిటీల్లో ఒకటి. Thank you.